హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనకు కనబడేది Splendor plus vehicle. Splendor plus vehicle అనేది కదా, ఏ వెహికల్ కూడా మనకి పాకెట్ దగ్గర ఆయిల్ సీల్ అనేది ఎలా వేసుకోవాలో ప్రాపర్గా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే అది అంత త్వరగా అయితే సెట్ అవుతుంది, దానికోసం అయితే వీడియో చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ముందుగా అయితే ఫ్రంట్ పాకెట్ దగ్గర అయితే కంప్లీట్గా క్లీన్ చేసుకోవాలి. చిన్న డస్ట్ కూడా, ఏం డస్ట్ కూడా లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మరి ఇంజిన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ముందుగా క్లీన్ చేసేసుకుని దాన్ని ప్రాపర్గా ఎంత, ఎందుకంటే మనకి చాలా డస్ట్ ఉంటుంది, ఆ డస్ట్ అనేది క్లియర్ చేసుకుని కొత్త ఆయిల్ సీల్ వేసేటప్పుడు అయితే ఆయిల్ సీల్ వేసి ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్గా అయితే ఆయిల్ సీల్ అయితే వేసేస్తారు. అలాగైతే వేయకూడదు. ఎందుకంటే దీనికైతే చిన్న ఖర్చు అయితే ఉంటుంది. ఆ ఖర్చు దగ్గర అయితే స్ప్రింగ్ అన్నది కానీ ఆయిల్ సీల్ అన్నది కానీ నలిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే మనకి మాక్సిమం ఎన్నిసార్లు వేసినా కూడా మనకి అవి సెట్ కావు. ఇలా చిన్న కవర్ని అయితే పెట్టుకుని దానికి జాగ్రత్తగా మనకి ఏ ఖర్చు అయితే తగలదు మనకి ఇలా కవర్ని పెట్టుకోవడం వల్ల. అలా కవర్ని పెట్టుకున్న తర్వాత జాగ్రత్తగా అయితే దాన్ని అయితే బయట తీసుకుని కవర్ని అయితే నేను చూపిస్తున్నాను చూసారు కదా, అదే ప్రాసెస్లో అయితే చేయండి, మనకి ప్రాపర్గా అయితే సెట్ అవుద్ది. ఆయిల్ సీల్ని ప్రెస్ చేయడానికి కూడా మనకి ఎటువంటి అవసరం లేదు. మనకి ఫ్రంట్ పాకెట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పాకెట్ జస్ట్ ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మనకి సెట్ చేస్తే ఈజీగా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయిల్ సీల్ అనేది సెట్ అవుద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ నచ్చితే షేర్ చేయండి. Thank you for watching. Channel మాత్రం.